Hi, hello, good evening. చాలామందికి తెలిసిన విషయమే, deputy chief minister Pawan Kalyan గారికి హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది అని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు హైదరాబాద్కి రావడం అయితే జరిగింది. అయితే ఎందుకు నేను ఈరోజు ఇప్పుడు ఈ టాపిక్ని తీసుకురావాల్సి వస్తుంది అంటే, బేసికల్గా ఏ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ వాళ్ళు అదే రాష్ట్రంలో రెసిడెన్సీ ఉండాలి, అదే రాష్ట్రంలో వాళ్ళు హాస్పిటలైజేషన్ సేవను అయితే చూయించుకోవాలి. ఇన్ కేస్ అక్కడ ఒకవేళ ఫెసిలిటీస్ లేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న డాక్టర్స్ రెఫర్ చేస్తే వాళ్ళు వేరే ప్లేస్కి వెళ్ళి బెటర్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక వింత విచిత్రం ఏంటంటే, మన deputy chief minister Pawan Kalyan గారు ఆయన స్వంత పని కోసము వెళ్ళి ఆయన సిక్ అయ్యారు, రైట్? అది ఎవరి రెస్పాన్సిబిలిటీ? ఆయన రెస్పాన్సిబిలిటీ, అవునా? రాష్ట్ర ప్రజల కోసం కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయోజనాల కోసం కానీ ఆ పని మీద వెళ్ళి ఆయన సిక్ అవ్వలేదు కదా. మరి అలాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజల ద్వారా ట్యాక్స్లు కట్టించుకునే పన్ను తీసుకుంటూ దాని ఫెసిలిటీస్ని అనుభవిస్తూ ఆయనకు కేటాయించిన పదవులని, కేటాయించిన స్టాఫ్ని, కేటాయించిన సౌకర్యాన్ని ఆయన సొంత లాభానికి యూజ్ చేసుకుంటున్నప్పుడు ఎవరు ప్రశ్నించరా? ఎవరు అడగరా? అసలు ఎవరి పర్మిషన్ తీసుకొని ఆయన ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళారు? ఏ అఫీషియల్ పని మీద వెళ్ళారు? దీంట్లో ప్రభుత్వం డబ్బులు ఎంత ఖర్చు పెట్టారు? ప్రభుత్వ సెక్యూరిటీ ఏదైతే మినిస్టర్కి ప్రొవైడ్ చేసే ప్రోటోకాల్ సెక్యూరిటీ ప్రభుత్వం ఎందుకు ప్రొవైడ్ చేసింది? ఇది మిస్యూజ్ ఆఫ్ పవర్ కాదా? ఇది బ్రీచ్ ఆఫ్ ఓత్ కాదా? నేను ఎందుకు ప్రశ్నిస్తున్నానంటే ప్రజలు మీరు కూడా గమనించండి, అందరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, Andhra Pradesh minister and members of the state legislative allotment and residency rules 1958 అని కొన్ని ఉన్నాయి. బేసికల్గా ఎమ్మెల్యేలకి కానీ ఎంపీలకి కానీ అలానే రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే మినిస్టర్లకి కానీ చీఫ్ మినిస్టర్లకి కానీ క్యాంప్ ఆఫీసులు, రెసిడెన్సీ ప్లేస్లు ప్రభుత్వం కేటాయిస్తుంది. ఎందుకు కేటాయిస్తుంది? వాళ్ళు 24x7 ప్రజల యొక్క సేవలో ఉండాలి, ప్రజల పనులు చేయాలి, గవర్నమెంట్ పనులు చేయాలి కాబట్టి. కానీ ఈరోజు ఆ అంటే తుర్రుమంటే హైదరాబాద్కి, ఆ అంటే తుర్రుమంటే హైదరాబాద్కి వచ్చేస్తూ ఉంటే ఈ డబ్బులు, ట్రాన్స్పోర్టేషన్ డబ్బులు, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు, లేకపోతే ఇంకొక ఆయనకు అలాట్ చేసే స్టాఫ్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వ విధానాలు కావచ్చు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సీక్రసీ ఏదైతే ఉందో అది వేరే రాష్ట్రంలోకి వెళ్ళిపోతుంది.
మన రాష్ట్రంలో ఉండి చేయాల్సిన పని, మన రాష్ట్రంలో ఉండి జరగాల్సినవన్నీ వేరే రాష్ట్రంలో కూర్చొని చేస్తున్నారు. ఇక్కడ పెద్ద అనుమానాలు కూడా వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క సీక్రసీ కూడా బయట రాష్ట్రానికి వెళ్ళిపోతుందేమో అని కూడా మనము ఒకసారి డౌట్ పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉండాల్సిన మంత్రులు, మన రాష్ట్రంలో ఉండాల్సిన చీఫ్ మినిస్టర్లు, మన రాష్ట్రంలో ఉండాల్సిన ఎమ్మెల్యేలు, మన రాష్ట్రంలో పనిచేయాల్సిన మినిస్టర్లు వేరే రాష్ట్రాలలో రెసిడెన్స్ ఉండి వేరే రాష్ట్రాలకి వాళ్ళు మొత్తం అక్కడ కాంట్రిబ్యూట్ చేసుకుంటూ కూర్చుంటే ఇది మన రాష్ట్రానికి ద్రోహం చేసినట్టు కాదా? ఇది మన రాష్ట్రం మీద వాళ్ళు చూపించే ఒక చిన్న చూపు కాదా? మన డబ్బులు తింటూ, మనం ట్యాక్సులు కట్టే డబ్బుల్ని శాలరీగా తీసుకుంటూ, మనం ప్రొవైడ్ చేసే స్టాఫ్ని తీసుకుంటూ, మనం ప్రొవైడ్ చేసే సెక్యూరిటీని పొందుతూ, మనం ప్రొవైడ్ చేసే ప్రోటోకాల్ని తీసుకుంటూ ఈరోజు తన సొంత లాభానికి వాడుకుంటుంటే మరి అధికారులు ఏం చేస్తున్నారు? స్వయంగా చీఫ్ మినిస్టరే ఈరోజు ఏ విధంగా అనఫిషియల్ పనిని అఫీషియల్ పని లేకుండా ప్రభుత్వ అధికారుల్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని వాడుకుంటూ ఏ విధంగా హైదరాబాద్కి వీళ్ళు వచ్చారు, ఏ విధంగా వీళ్ళు పవర్ని మిస్యూజ్ చేశారు? చాలామంది అనొచ్చు, అదేంటండి హెల్త్ బాగాలేకపోతే పోవద్దా అంటే, మినిస్టర్ కంటే ప్రాధాన్యత ఇవ్వాల్సింది ఎవరికంటే ప్రజల కోసం. చీఫ్ మినిస్టర్ ఉండేది ఇన్ఈక్వాలిటీ కింద ఈక్వాలిటీ చూపించాలి, ఇన్ఈక్వాలిటీ కాదు. ఇప్పుడు ఆయన ఇన్ఈక్వాలిటీ చూపిస్తున్నారు, ఈక్వాలిటీ ఎక్కడ చూపిస్తున్నారు? ప్రజలకైతే గాలికి వదిలేస్తున్నారు, అదే మంత్రులకు లేకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకైతే పరుగో పరుగోమని వచ్చేస్తున్నారు. ఎవరి డబ్బులు ఇవన్నీ? ఈరోజు గవర్నర్ గారు మనకు చీఫ్ మినిస్టర్ని మానిటర్ చేసే పవర్స్ ఎవరికి ఉంటాయి? గవర్నర్ గారికి ఉంటాయి. పోనీ గవర్నర్ గారి పర్మిషన్ తీసుకున్నారా? పోనీ గవర్నర్ గారికి రిక్వెస్ట్ లెటర్ పెట్టుకున్నారా, మేము రాష్ట్రం దాటి వెళ్తున్నాము అని చెప్పేసి అని? ఎందుకు ఎప్పుడు తీసుకోవాలి అంటే అఫీషియల్ పని మీద అవసరం లేదు. అఫీషియల్ పని మీద వెళ్తే గవర్నమెంట్లో ఒక రికార్డు ఉంటుంది, వాళ్ళ యొక్క డే యాక్టివిటీస్ ఉంటాయి, బిజినెస్ ప్లానింగ్స్ ఉంటాయి, డే ప్లానింగ్స్ ఉంటాయి, వాళ్ళ షెడ్యూల్ ఉంటుంది. కాబట్టి there is no problem, స్టేట్లోనే ఉంటారు కాబట్టి no need any permission. Even వాళ్ళ అఫీషియల్ కెపాసిటీ మీద వేరే రాష్ట్రానికి వెళ్ళినా no need any permission. Because ఎందుకు? Business hours, business purpose, official purpose కాబట్టి. కానీ ఇక్కడ ఏ అఫీషియల్ పర్పస్ ఉందని చెప్పేసి తెలంగాణకు వచ్చారు? Personal purpose. ఏ అఫీషియల్ బిజినెస్ని డిశ్చార్జ్ చేయడం కోసం ఇక్కడ వచ్చారు? Personal business discharge, personal affairs. So మరి ఇలాంటప్పుడు మిస్యూజ్ చేసినట్టు కాదా పవర్ని? ఒక్కసారి ప్రజలందరూ గమనించండి. వీళ్ళకి రెసిడెన్షియల్ అలాట్మెంట్ రూల్స్ కొన్ని ఉన్నాయి. ఎందుకు రెసిడెన్షియల్ అలాట్మెంట్ రూల్స్ కొన్ని ఇచ్చాము? వాళ్ళకి ఎందుకు హౌసెస్ని అలాట్ చేస్తున్నాము, క్యాంప్ ఆఫీస్ని అలాట్ చేస్తున్నాము అంటే మన దగ్గర ఉండి పని చేయడం కోసం, అంతేగాని వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయి వేరే రాష్ట్రంలో ఉండడం కోసం కాదు. వాళ్ళకు ఒకవేళ నచ్చలేదనుకోండి, రిజైన్ చేసి వెళ్ళిపోండి, మీ స్వేచ్ఛగా మీరు బతకచ్చు. చాలామంది అనొచ్చు రాజ్యాంగం కల్పించిన హక్కు కదా ఎక్కడైనా. ఎస్, రాజ్యాంగం పౌరుడికి కల్పించిన హక్కు ఎక్కడైనా ఉండొచ్చు, ఎవ్వరు కాదనరు. కానీ మినిస్టర్కి కూడా కొన్ని విధులు కొన్ని పారామీటర్స్ ఉన్నాయి. రాజ్యాంగం కల్పించిన హక్కుతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి కల్పిస్తున్న కొన్ని ఫెసిలిటీస్ని అక్కడే వాడుకోవాలి. రాజ్యాంగం హక్కు కల్పించింది కదా అని చెప్పేసి అని నేను అండమాన్ నికోబార్కి వెళ్ళో, లేకపోతే సింగపూర్కి వెళ్ళో, లేకపోతే దుబాయ్కి వెళ్ళో అక్కడ కూర్చొని నేను చేస్తా అంటే కుదరదు. ఎందుకు కుదరదు? రాష్ట్రం ప్రభుత్వంలో మీరు నామినేషన్ వేసేటప్పుడు మీ ఓటర్ కార్డు పలానా నియోజకవర్గంలో ఉంది అని చెప్పి ఆ ప్రజలకి చెప్పి, ఆ ప్రజల్లో ఒక వ్యక్తిని మీతో నామినేషన్ వేసేటప్పుడు ప్రపోజర్గా పెట్టించుకొని వాళ్ళకి మీరు ఆల్రెడీ ప్రామిస్ చేసి మేము ఇక్కడే ఉంటున్నాం, మా రెసిడెన్సీ ఇది, మా డీటెయిల్స్ ఇది అని అఫిడవిట్లో పొందుపరిచి మీరు నామినేషన్ వేస్తారు. సో ప్రజలు అది నమ్మి మీకు ఓటు వేస్తారు. మీరు ఇక్కడ ఉండరు, చెయ్యరు, మీ రెసిడెన్స్ ఇక్కడ కాదు అని ప్రజలకు మీరు చెప్పాలి. అలాంటప్పుడు చెప్పకుండా మీరు దాచిపెట్టి ఈరోజు ప్రజల్లోకి వచ్చేసి మీ రెసిడెన్షియల్ ఓటర్ కార్డ్స్ని మార్చేసుకొని ఆ టైం వరకు మీరు చూయించేసుకొని ఆ టైం వరకు మీరు ఎలక్షన్స్లో గెలిపించేసి ప్రజల్ని మోసం చేయడం కాదా ఇది? డెమోక్రసీని కిల్ చేయడం కాదా ఇది? డెమోక్రసీని చీటింగ్ చేయడం కాదా ఇది? దీన్ని ఏమంటారు? ఏమో, నేను ఈ అంశాన్ని ప్రజల వరకు పెట్టాలనుకుంటున్నారు, ఇంకా ప్రజలే డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము సొంత లాభాలకి ఈరోజు వాళ్ళ ఆఫీస్ని ఏ విధంగా మిస్యూజ్ చేస్తున్నారు అన్నదానికి ఇది ఒక నిదర్శనం కూడా. కామెంట్స్ పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇది మీ డబ్బులు, అది కూడా గుర్తుపెట్టుకోండి. కామెంట్ చేసే ప్రతి వ్యక్తి కూడా మీ జోబుల్లోంచి మీరు కాంట్రిబ్యూట్ చేస్తున్న డబ్బులే, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. Thank you.